10 ఇంటికి వచ్చింది బస్సు.
బస్.
రోజు ఇదే టైమా?
రోజు ఇదే పని. రెండు రెండు బస్సు కావాలి మాకు.
ఏ ఊరు?
బంజేరి.
పొద్దున వస్తుంది కదా మీకు 7-8 గంటలకు?
వస్తుంది, కానీ రెండు బస్సులు కావాలి.
ఎంతమంది ఉంటారు మొత్తం?
బస్ ఖరాబ్ అయిందంట.
బస్ ఖరాబ్ అయింది. ఎంతమంది ఉంటారు విద్యార్థులు మొత్తం?
100 మంది ఉంటారు.
50 మంది ఉంటారు. 100, 100.
బస్ రోజు నిండా వస్తాయి.
లొద్ది తండా మొత్తం బాగా మంది.
ఎంతమంది ఉంటారు లొద్ది తండా నుంచి ఇప్పటి మద్దిమల్ల దాకా?
100, 30, 40 ఉంటారు.
మధ్య బంజారా?
లొద్ది తండా.
లొద్ది తండా 30 మంది. మిగిలిన వాళ్ళు?
మిగిలిన వాళ్ళు.
ఎంతమంది టోటల్ ఎంతమంది ఉంటారు?
టోటల్
250.
200. 250. కరెక్ట్ చెప్పాలేదన్న విషయం ఉంటే.
బస్.
మీరు విద్యార్థులు ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
మేము ఆ టోటల్
50.
50 ఉంటాం.
100 మంది ఉంటారా?
బస్ ఖరాబ్ అయిందంట.
అంటే ఇది ఒక్క రోజేనా? రోజు ఇట్లనే ఇదే టైం?
రోజు.
ఆ?
రోజు.
సాయంత్రం కూడా బస్ లేట్ అవుతుంది.
సాయంత్రం ఎన్ని గంటలకు వస్తుంది?
6, 7.
6, 7, 8 అవుతుంది.
స్కూల్ ఎన్ని గంటలకు అయిపోతుంది?
4:30.
ఆ?
4:30.
4, 9,
15.
పొద్దున ఎన్ని గంటలకు మీకు?
పొద్దున 9.
సాయంత్రం?
సాయంత్రం 4:15.
4:15కా? అప్పటి నుండి ఎన్ని గంటల దాకా వెయిట్ చేస్తారు?
2 గంటలు.
2 గంటలు, 3 గంటలు.
6 గంటలకు వస్తుందా బస్సు? ఏడింటికి వస్తుంది? ఏడింటికి వస్తుందా?
7, 8.